వ్యక్తుల వ్యక్తిత్వాన్ని సాధారణంగా వారి ప్రవర్తన ఆధారంగా తెలుసుకోవచ్చు. అయితే కళ్లకు భ్రమలను సృష్టించే ఆప్టికల్ చిత్రాల ద్వారా కూడా మీ వ్యక్తిత్వం గురించి తెలుసుకోవచ్చని మీకు తెలుసా? ఈ ఆప్టికల్ ఫోటోలో మీరు మొదట దేనిని చూశారు? ఎలుగుబంటినా లేదా జలపాతాన్నా? కొంతమందికి ఎలుగుబంటి కనిపించవచ్చు, మరికొందరు జలపాతాన్ని చూడవచ్చు. అయితే మీరు ముందు చూసిన దానిని ఆధారంగా మీ వ్యక్తిత్వం ఎలా ఉంటుందో తెలుసుకోవచ్చు. మీరు ముందుగా జలపాతాన్ని చూస్తే కనుక మీరు చాలా సరళమైన వ్యక్తిత్వం కలిగి ఉంటారు. ఇతరులతో సులభంగా కనెక్ట్ అవుతారంట. మీలోని ఈ గుణం ఇతరులను ఆకర్షిస్తోంది. మీరు మీ చుట్టూ ఉన్న వారికి మంచి సలహాలు ఇస్తారట. మీరందరికీ మంచి సలహా ఇస్తారు కాబట్టి మీకు ఎటువంటి సమస్యలు లేవని ప్రజలు అనుకుంటారు. కానీ మీకు వచ్చే ఇబ్బందులు ఎంత కష్టమైనవైనా సరే ఒంటరిగా ఎదుర్కొనే శక్తి మీకుంటుందంట. అయితే మీరు ముందుగా ఎలుగుబంటిని చూస్తే కనుక బయటకు చాలా ముద్దుగా స్నేహపూర్వకంగా కనిపిస్తారట. కానీ మీరు ఇతరులను నమ్మడానికి చాలా ఆలోచిస్తారట. వారిని నమ్మడానికి చాలా సమయం తీసుకుంటారట. గతంలో ఒక సంబంధంలో మీరు కొంత బాధను అనుభవించారు కాబట్టి మీరు ఎవరిని అంతగా నమ్మరు. అలాగే పరిస్థితులను విమర్శనాత్మకంగా విశ్లేషించడం మీ సహజ ధోరణి. అంతేకాకుండా మీకు కొన్నిసార్లు ఎక్కువగా ఆలోచించే స్వభావం కూడా ఉంటుందట.